telangana garelu తయారు చేసుడు ఎట్లనో నేను చూపెడతా. ఇంకో పల్లీలు పావు కిలో పల్లీలు ఎండ వేయించకుండా వక్కలు చేసుకోవాలి. పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. అరకిలో శనగపప్పు అరగంట సేపు నానబెట్టుకోవాలి. అర్ధ పావు నువ్వులు, కొన్ని అర్ధ పావు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిగడ్డలు మిక్సీ పట్టుకోవాలి. అక్క ముక్క ఎల్లిపాయ జీలకర్ర అక్క ముక్క గ్రైండర్ పట్టుకోవాలి. ధనియాలు కిలోకు మూడు లవంగాలు అక్క ముక్క గ్రైండర్ పట్టుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, కారము, ఉప్పు కలుపుడు ఇప్పుడు నేను చూపిస్తా. ఇది మూడు కిలోల బియ్య పిండి. బియ్యము కడిగి నీడకు ఎండబోసుకోవాలి. ఎండకు ఎండబోతే ముక్క ముక్క వాసన వస్తాయి అప్పాలు. కడిగే చేసుకోవాలి, నీడకుల్లార పోసుకోవాలి. ఇప్పుడు గారెలల్లా ఎట్లా కలుపుడో నేను చూపిస్తా. గారెల పిండికి బియ్య పిండిలా ఇగో రెండు పావుల వేడి చేసిన మంచి నూనె, సన్ సన్ఫ్లవర్ గోల్డ్రపాయలు రెండు పావులు వేడి చేసి పోసిన. కొంచెం కాలుతుందని స్పూన్తో కలుపుతాను. ఇగో ఇప్పుడు నేను పట్టిన ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయల పేస్టు నేను మళ్ళీ చెప్తాను. మూడు కిలోల బియ్యం పిండి ఏం అవి కొలతలు అన్నట్టు. ఇగో ఎల్లిపాయ జీలకర్ర నేను చూపించినవన్నీ మూడు కిలోల బియ్య పిండికి. ఇగో ధనియాల పౌడరు అక్క ముక్క పట్టిన. ఇగో పల్లీలు పావు కిలో, పచ్చి పల్లీలే, ఏంచలేదు, మళ్ళీ చెప్తాను. వక్కలు చేసుకొని ఒక పదిహేను నిమిషాలే నానబెట్టుకోవాలి. ఇవి నూనెలా రాలకుంటుంటాయి. మనం అప్పాలు చేసి అప్పను నూనె లేసినప్పుడు రాలై. గారెలు ఒత్తి నూనె లేసినప్పుడు రాలై, పట్టుకొని ఉంటాయి. అట్లనే నానపోతే రాలుతాయి. శనగపప్పు లాగానే పల్లీలు కూడా ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇది అరకిలో పప్పు, శనగపప్పు అరగంట సేపు నానబెట్టిన. ఇప్పుడు నువ్వులు ఇట్లా ఒకసారి కలుపుతన్నా. వీటి మీదనే కారం వేయద్దు, కొంచెం కారం పడుతుంది. ఎంత వేయాలో నేను చూపిస్తా. ఇగో ఉప్పు రెండు సార్లు వేసిన, ఇంకొకసారి వేస్తాను చూపించుకుంటా. మీరు టేస్ట్ చూసి మళ్ళీ తక్కువ ఉంటే కలుపుకోండి. ఇగో కారము పిరికిడితో చూపిస్తాను, లూజుగా పట్టిన రెండు, ఒక పిరికిడు వేసిన. ఇగో ఇది రెండో పిరికిడు. బాగా పిట్టుగా పట్టద్దు, లూజుగా. ఇగో మూడో పిరికిడు సరిపోతుంది.
ఒకసారి కలిపి కరివేపాకు కొత్తిమీర కలుపుదాం. ఇప్పుడు ఆకులు ఎత్తన్నా, కల్జమాకు కొత్తిమీర. ఆకులు ఇంకా ఉంటే ఉల్లాకు కూడా వేసుకోవచ్చు, కావాలంటే మీరు ఇంకా కూడా వేసుకోండి. నేను ఉన్నాయి వేసిన, మంచిగా ఉంటాయి. తింటే గారెలే తినాలి, ఇంటే భారతమే తినాలి అన్నట్టుంటాయి ఈ garelu, telangana garelu. ఇప్పుడు నేను వేసినవన్నీ కరెక్ట్ ఉప్పు కారం సరిపోయినాయి. నేను అరిచేయిలు వేసుకొని చూసిన, నాకు ఇట్లా చూసిన సరిపోయింది. మీరు కూడా తక్కువ ఉంటే తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా అట్లా చూసి కలుపుకోండి. ఇప్పుడు పిండి కలుపుతున్నా, కొంచెం కొంచెం పిండి తీసుకుంటా కలపాలి, ఒకటేసారి కలిపి పెట్టుకోవద్దు. పాప అది పల్లీలు శనగపప్పు నానబెట్టి వేసినాం కాబట్టి లూజ్ అవుతుంది. కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. కలుపుతానా నా పిండి విసికిన ఒక ఇంత గింత ముద్దలు చేసుకోవాలి పెరెస్కు తగ్గట్టు. లూజు లేదు, గట్టిగా లేదు. ఊక కొన్ని కొన్ని ముద్దలు చేసుకోవాలి. ఇట్లా ఊక మాటి మాటికి విసుకోవాలి, లేకపోతే ఆరిపోతుంది పిండి. ఆరిపోయి ముద్దలు నీట్గా రావు, అప్పాలు ముద్దలు ఉల్లారిపోయి. పూరి ప్రెస్ తీసుకొని ఒక కవర్ వేసుకొని కవర్కు ఆయిల్ రాసుకోవాలి. పై పై ప్లేట్కు కింది ప్లేట్కు రాసుకొని ఇట్లా ముద్ద పెట్టి ఇట్లా పెట్టుకొని ఇట్లా ప్రెస్ చేయాలి. అంతే, ఒక్కసారి చేస్తే అయిపోతుంది. ఇట్లా ఇది బియ్యం సంచి కవరు, దీని మీద వేసుకుంటే మంచిగా వస్తాయి. బియ్యం సంచి మధ్యలో కట్ చేసి వేసిన నేను. ఇట్లా సెట్ చేసుకోవాలి. ముద్దలు మంచిగా ఉంటే పలగాయి సైడ్కు, ఈజీగా అవుతుంది. ఇట్లా మర్రేసి తీయాలి. ఇగో ఇట్లా కవర్ నిండా ఒత్తి పెట్టుకోవాలి. ఈ కవర్ నిండినాక ఈ కవర్లో ఒత్తుకోవాలి. ఇగో వేస్తానా గారెలు, నూనె కాలింది వేస్తాను. ఇట్లా కాలినాక తీసుకోవాలి. మంట మధ్య రకం పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోవద్దు మంట, చిన్నగా పెట్టుకోవద్దు, మిడిల్గా పెట్టుకోవాలి. ఇగో ఈ రకంగా కాలినాక తీయాలి. ఇగో ఇట్లనే అన్ని కాల్చుకోవాలి garelu. తెల్లగా ఎర్రగా కాకుండా మరీ తెల్లగా కాకుండా ఇగో గోల్డ్ కలర్ లాగా వచ్చేటట్టు కాల్చుకోవాలి. ఓ ఐదు garelu పెద్దలకు పెట్టి దండం పెట్టుకొని టేస్ట్ చేసి చెప్తా. ఇక వాటి పెట్టమ్మా.
అప్ప తిన్నా నాకు ఉప్పు కారం సరిపోయింది. ఇగో ఈ పొడి పిండి ఉంటే ఏమైనా తక్కువ ఉంటే ఉప్పు అయినా కారం అయినా కలుపుకోవచ్చు. అదే ఒక్కసారి కలిపితే కలపరాదు. Telangana special garelu రెడీ. మీరు కూడా నేను చెప్పిన కొలతలతోని చేసుకోండి, పర్ఫెక్ట్ ఉంటాయి. ఇట్లా ఉండాలి అప్పాలు, పుల పుల ఉండాలి, కరకరలాడుతున్నాయి అప్పాలు.